మిత్రులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రస్తుతం ఈరోజు నేను మన ఇంగ్లాండ్లో ఉన్న ఒక చర్చ్ దగ్గరకు వచ్చాము. ఈ సండే మార్నింగ్ వర్షం పడతా ఉంది ఉదయం లేచిన దగ్గర నుండి. అయినా బైబిల్ చెప్తుంది కదా, యెహోవా సన్నిధి ఆవరణంలోకి వెళ్ళాలని దావీదు ఎంతో కోరుకున్నాడు. నాకు ఇక్కడ అంతా కొత్తే, నా దగ్గర వెహికల్ కూడా ఏమి లేదు. కానీ లేచి ఈ చర్చ్కి వెళ్ళాలని డిసైడ్ అయిపోయి ఉన్నాను కాబట్టి దాదాపు ఒక అరగంట గంట ఎంత టైం అయినా సరే చిన్నగా లేచి బయలుదేరి నడుచుకుంటూ పది కిలోమీటర్లు కూడా నడవాల్సి వచ్చింది. సో అలా చర్చ్కి వచ్చాను. ప్రస్తుతం నేను ఉన్న చర్చ్ జాన్ వెస్లీ గారు ఇంగ్లాండ్ దేశంలో స్థాపించిన మెథడిస్ట్ చర్చ్. మెథడిస్ట్ చర్చ్ అంటే అప్పట్లో జాన్ వెస్లీ గారి గురించి అందరూ తెలుసు. సూసన్నా వెస్లీ అని వాళ్ళ అమ్మగారు ఎంతో ప్రార్థించారు తన పిల్లల కొరకు. వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అయ్యారు. సో చిన్నప్పుడు అగ్ని ప్రమాదం నుండి తప్పించబడి రక్షించబడిన ఆయన దేవుని కొరకు బలమైన సాధనంగా వాడబడ్డాడు. ఇంగ్లాండ్ దేశంలో గొప్ప ఉద్యమం వచ్చింది. సో ఈ రోజు కూడా ఆయన యొక్క సేవా ఫలాలు నిలిచున్న ఎప్పుడో పదిహేడు పద్దెనిమిది శతాబ్దాల యొక్క సేవా ఫలాలు ఈరోజు కూడా నిలిచి ఉన్నాయి ఇంగ్లాండ్ దేశంలో. సో ఇప్పుడు మనం అక్కడ ఉన్నాం, అక్కడికి వెళ్దాం, చర్చ్కి వెళ్దాం. సో బర్స్టల్ మెథడిస్ట్ చర్చ్ అన్నమాట ఇది. ఈ సెంటర్ ఇది చర్చ్ అయితే ఇది మనం వెళ్ళాలి. సో ఇది మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది. సో ఇది చర్చ్ కాంపౌండ్. సండే టెన్ థర్టీకి ఫస్ట్ సర్వీస్ అన్నమాట. బుధవారం కూడా మధ్యలో ప్రేయర్ ఉంటుంది. అండ్ ఇది చర్చ్ నోటీసులు అన్నీ ఉన్నాయి. సో మనం చర్చ్లోకి వెళ్దాం. ఇదంతా చర్చ్ కాంపౌండే. టైం అయింది కాబట్టి ఇట్లా బోర్డు పెడతారు ఓపెన్ చేస్తే, please come in, you are welcome. So మనం లోపలికి వెళ్తా ఉన్నాం. So this is the Methodist church in England, established by the John Wesley. So everybody is very fine here and they are welcoming with love. So this is a fine.